అదండి, ఇప్పుడు మీరే అన్నారు కదా కాన్ఫ్లిక్ట్ని బట్టి కొత్తగా ఉంటుందని. ఇప్పుడే చెప్పాము ఇందాక మాట్లాడినప్పుడు క్లైమాక్స్ అని. అంటే
స్ట్రెస్సింగ్ క్లైమాక్స్ మిగతా
నేనే చెప్తున్నా. ఏ ఏ ఏ ప్రేమ కథ అయినా సరే ఒక అబ్బాయి ఒక అమ్మాయి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ డ్రైవ్ ఎండ్ పాయింట్ ఒకటి ఉంటుంది. ఆ ఎండ్ పాయింట్ ఏంటనేది వాళ్ళ పాయింట్ ఆఫ్ నుంచి ఒకటి ఉంటుంది కదా. ఈ sasivadane అనేది ఇప్పుడు మామూలుగా మనం మాట్లాడుకుంటామండి, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది, లేకపోతే నేను అమ్మాయిని మోసం చేసే సిచ్యువేషన్ వచ్చింది, వాట్ ఎవరని. సో అమ్మాయిని మ్యాక్సిమం ఎప్పటికైనా కార్నర్ చేసి మాట్లాడడానికే ట్రై చేస్తాం కొన్నిసార్లు మనం సేఫ్ సైడ్ ఉండడానికి. కానీ ఒక అమ్మాయి డిసైడ్ అయ్యి ఒకసారి లవ్ చేసిన తర్వాత ఎండ్ వరకు ఎలా ఉంటుంది, అదే కాన్ఫ్లిక్ట్ యాక్చువల్లీ.
యుద్ధం ఎవరితో చేయాల్సి వచ్చింది?
ప్రేమతోనేనండి.
ప్రేమతో యుద్ధం.
ఇద్దరి మధ్యలో ఉంటుంది కదా ఆ ప్రేమ.
అంటే ఒక పీరియడిక్ స్టోరీ అయితే
2007 నుంచి 2021 అంటే 14 ఇయర్స్ మధ్యలో ఉండే ఒక జర్నీ అండి.
అంటే జనరల్గా డెబ్యూ మూవీస్లో వాళ్ళ రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ ఎక్కువగా కనిపిస్తాయి డైరెక్టర్లకి.
నేను సారీ టు ఇంటరప్ట్ కుమార్ గారు, ఆయన రియల్ లైఫ్ ఇన్సిడెంట్ వాళ్ళ ఫాదర్ది. ఆ సినిమాలో ఫాదర్తో ఉన్న సీన్లన్నీ జనరల్గా మనోడు లైఫ్లో జరిగాయి. ఎందుకంటే డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు 10 సార్లు మాట్లాడతాడు వాళ్ళ ఇంట్లో వాళ్ళతో. నేను వింటా ఉండేవాడిని షూటింగ్లో కానీ ప్రీ ప్రొడక్షన్ అప్పుడు కానీ. He has super connection with his family. ఆ ఎమోషన్ ఖచ్చితంగా మనందరం కనెక్ట్ అవుతాం.
అలా అయితే హీరో కూడా సార్, ఆయన
100 నేను ఆయన కనెక్ట్, ఆయన అసలు బేసిక్గా కనెక్ట్ అయిందే దానికి, బేసిక్గా కనెక్ట్ అయిందే దానికి లవ్. ఈయన వీళ్ళ ఫాదర్ కానీ రక్షిత్ గారు కానీ యాక్షన్ జోన్లో ఎక్కువ ఉంటారు. చాలా కష్టపడాల్సి వచ్చింది లవ్ స్టోరీ ఒప్పించడానికి. సో మనం ఎంత కష్టపడినా ఆయన కనెక్ట్ అయిందా ఫాదర్ ఎమోషన్కి. సాయి లైఫ్లో లవ్ స్టోరీస్ అంటే చాలా ఉన్నాయి కానీ ఇతను సినిమాలో చూపించినట్టు ఉన్నాయి, చాలా కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంటాయి కానీ సినిమాలో చాలా నీట్గా చూపించాడు.
లేవు లేవు.
అంటే సాయి రియల్ లైఫ్ స్టోరీ నేను చేయలేకపోయేవాడిని అండి, ఎందుకంటే అది వేరేలాగా ఉంటుంది.
లేదండి.
అర్జున్ రెడ్డి, RX 100 ఆ స్టైల్లో ఉంటుంది.
Hi, this is Vaishali Raj. Please do subscribe to IG Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to IG Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to IG Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to IG Telugu.
Hi, this is Sarayu. Please subscribe to IG Telugu.